నా పేరు మీద 4 ఎకరాల 37 గుంటలు నా పెళ్ళ పేరు మీద ఉన్నది, నా కోడల పేరు మీద ఉన్నది.
ఉన్నాయా? ఎట్లుంది మరి పరిస్థితి? ఎట్లుంది ఇప్పుడు?
ఏమున్నది అని చెప్పుతో కొట్టాలి అది ఒకటి.
ఎవరిని
ఎవడు రేవంత్ రెడ్డి గారిని ఏమి ఇస్తున్నాడు?
ఎందుకు కొడుతావు? ముఖ్యమంత్రిని పట్టుకొని చెప్పుతాడు కొడతారానే?
ఏమి ఇస్తున్నాడమ్మా?
మీరు కదనే మార్పు కోరుకొని ఎంచుకున్న నాయకుడు.
ఒకటి మేము మంచిగా చేస్తాడంట అని అనుకున్నాం. ఇప్పుడు రైతు బంధు మొన్నేసి ఒకటి, కరెంటు కూడా మేము పోయి పండుకొని మా కళ్ళు మంటలేస్తున్నాయి చేనుల కాడ వండుకొని.
ఒక్క నిమిషం కరెంటు పోతే అధికారుల మీద చర్యలు తీసుకుంటా అంటుండు మరి ముఖ్యమంత్రి.
ఆడ చేస్తుండమ్మా.
ఎవరు చేస్తుండు?
తీసుకుంటలేడా?
ఇప్పుడు మోటార్లు అన్నీ కాలిపోతున్నాయి.
కాలిపోతున్నాయి.
ఎంత బాధపడుతున్నామమ్మా మేము. చేనులు వారక
చేనులలో నీళ్లు వారతలేవా?
పారతలేవు, నీళ్ళు లేవు,
నైటే పడుతున్నాం ఆడ.
మరి ఎట్లనే పంట పొలాలు అంతా ఎండిపోయినాయా, మంచిగా ఉన్నాయా?
తాగని ఏం చేద్దాం రామ్మా. ఇప్పుడు పైపు వేసి కొనుక్కొచ్చి నీయాసంటి కాలు మొక్కి పైపులు తెచ్చుకొని మడి మడికి వేసుకుంటున్నాం, మడి మడికి వేసుకుంటున్నాం.
ఎండిపోయినాయి. మాడికేసుకుంటున్నాం.
తాగనీకే నీళ్ళు లేకపోయా.
నీళ్ళు లేవు.
ఇప్పుడు నా తాన బోర్ ఉన్నది ఒక మాట
గింత కరువు ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్లు ఉందా అని నిజం చెప్పు.
లేదమ్మా, లేదు.
ఇప్పుడు ఇంతకుముందు మంచిగా ఉండే.
కేసీఆర్ వచ్చినప్పటి సంధి మాకు యథార్థంగా ఉన్నదమ్మా.
మరి మీరంతా కేసీఆర్ కార్యకర్తలు, కేసీఆర్ పైసలు ఇస్తే వచ్చిన వాళ్ళు అంటుర్రు కాంగ్రెస్ నాయకులు, మరి మీరేం చెప్తారు?
అవు మేము పైసలకు రాలేదమ్మా, నేమన్నాను,
పైసకిచ్చేటోళ్ళం అయితే ఇట్లా ఎందుకు చెప్తాం?
మేము ఆయన భక్తితోటి,
అభిమానంతోనే వచ్చినాం. ఆయన బతకాలే, మంచిగా ఉండాలి అనేది వచ్చినాం. గంతే.
మేము ఆయన భక్తితోటి
అంతే.
మాకు పైసలతో అవసరం లేదు, మాకు అన్నీ మంచిగా
ఎందుకు మంచోడు అంటావు కేసీఆర్?
మనకి కరెంటు
చేసిండు. రైతు
ఏమేం మంచి చేసిండు?
ఆగు,
ఒకటిను ఏ ఉండు
ఒక్క నిమిషం,
కరెంటు
ఇప్పుడు,
ఒక్క నిమిషం.
20
అరే ఉండు, మాకు రైతు బంధు ఇచ్చు. ఇప్పుడు ఒకరు చచ్చిపోతే పైసలు ఇచ్చాడు, బిడ్డ పెళ్లి చేస్తే పైసలు ఇచ్చే, బిడ్డకు పిల్ల పుడితే పైసలు ఇచ్చే, దవాఖాన్లు అన్నీ ఇచ్చే, యామగోడు ఇచ్చిండమ్మా,
నీళ్ళు ఇచ్చాను
కేసీఆర్ కిట్టా?
నీళ్ళు ఇచ్చిండు.
ఇంటింటికి.
ఇప్పుడు మేము పెళ్లి చేసుకున్నప్పటి సంది కూడా చేదరబాబులో కాడికి ఉరుకుతున్నాం నీళ్ళు తీసుకొని. కేసీఆర్ వచ్చిండంటే ఒక్క ఆడి బిడ్డ నీళ్ళగా, నాకు బిడ్డవు నువ్వు, ఒక్క బిడ్డ కూడా బయటికి వెళ్ళలే, ఇంట్లో నీళ్ళు పట్టుకొని తాగారు.
వెళ్ళలేదా?
ఇవాళ ఏమైంది
ఇప్పుడు వచ్చిన కరువు ఎందువల్ల వచ్చింది? ఇప్పుడు గవర్నమెంట్ మారినంత మాత్రం నీళ్ళు ఎక్కడ పోయినాయి అంటవే?
మరి? ఎక్కడ పోయినాయి అవి?
మరి ఏకమైనాయి
మాకేం తెలుసమ్మా, మాకు తెలియదు.
నువ్వు చెప్పాలి.
ఇంతకుముందు గవర్నమెంట్ అందించింది కదా, ఇప్పుడు ఎక్కడ పోయినాయి?
ఇంతకు ముందు గవర్నమెంట్ అందించింది, ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు అందించలేకపోతుంది?
అందించిందమ్మా, మరి ఎక్కడ అమ్ముకున్నారో మాకు తెలియదు కానమ్మా, ఎక్కడ అమ్ముకున్నారో మాకు తెలియదు.
అక్కడ వేరేది అమ్ముకున్నారు.
పరిపాలించడానికి అన్నీ తెలుసు.
గట్లా మాకైతే తెలియదు.
మరి ఇప్పుడు ఎట్లాంటి కరువు అనుభవిస్తురు?
మేమే మా కేసీఆర్ కావాలి కదా, ఒకటే ఆయన ఒక్కడే కావాలి మాకు.
మరి బోలకాడికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటాం.
ఇప్పుడు వస్తున్న ఎంపీ ఎలక్షన్స్ దేశానికి సంబంధించిన ఎటువైపు ఉందాం అనుకుంటుర్రే?
అవు మేము కారు గుర్తుకే పోదాం అనుకుంటున్నాం.
అంటే నాయకుడిని చూసి ఓటేస్తారా, పార్టీని చూసా? క్యాండిడేట్ ముఖ్యమా ఏంది?
మా కేసీఆర్తోని కేసీఆర్తోని కేసీఆర్తోనే మాకు.
లే కేసీఆరే, కేసీఆర్ తోటి.
మీరంతా ఫ్యాన్లా కేసీఆర్కి?
అవు అవు
కేసీఆర్కి ఫ్యాన్ అనే కాంగ్రెస్ని తిడుతురా అని కాదా?
రైతు కాబట్టి రైతుకు ఫ్యాన్స్, రైతు కాబట్టి రైతుకు ఫ్యాన్స్.
మేము రైతు బాధతోనే అమ్మా, రైతు బాధతోని మేము రైతు బాధతోని కేసీఆర్కు ఓటేద్దాం అనుకుంటున్నాం మేము, అంతే.